రమేష్ రేణుక, సిద్దిపేట, సిద్దిపేట నుంచి వచ్చారు. పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అయింది. రెండు వైపులా ట్యూబులు బ్లాక్ అన్నారు బయట, బైలేటర్ కార్నువల్ బ్లాక్ అని చెప్పి రాశారు.
సార్.
అప్పుడు హెచ్ఎస్జి చేసి ఇక ఐవీఎఫ్లు అని చెప్పారు. వీళ్ళ వల్ల కాక చాలా చోట్ల మందులు వాడారు, ఫలితం రాలేదు. ఏం చేయాలని చెప్పి మనకి యూట్యూబ్ ద్వారా కదా చూసొచ్చారు.
అవును, యూట్యూబ్ ద్వారా వచ్చింది సార్.
యూట్యూబ్ అనేది వీళ్ళకు మన వీడియో చూపించింది. యూట్యూబ్ ద్వారా దేవుడు చూపించిన ఆ వీడియో చూసి ఇక్కడ వరకు వచ్చారు. సిద్దిపేట నుంచి వచ్చారు. ఎన్ని గంటలు పడుతుంది?
అవును సార్, త్రీ అవర్స్ పడుతుంది సార్.
త్రీ అవర్సేనా?
ట్రైన్కి వచ్చాం.
ట్రైనా? ఓ బాగానే పర్లేదు, చాలా ఫాస్ట్గా వచ్చినట్టే.
అవును, వరంగల్ సైడ్.
త్రీ అవర్స్లో వచ్చేస్తుందంటే
మండేలో చూసాము, టూ డేస్ జర్నీలో వచ్చేసాము వచ్చేసాము సార్ యూట్యూబ్ చూసి.
వెంటనే వచ్చేసారు. వెరీ గుడ్, ఫాస్ట్గా టైం వచ్చింది ఇక అంతే.
అవును సార్.
టైం వచ్చినప్పుడు అందుకే అంటారుగా, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు నాన్న అంటారు.
ఎక్కడికి వెళ్ళినా ఐయుఎఫ్ఏ ఐయుఎఫ్ఏ చేసుకోవాలని చెప్పండి సార్ అని చెప్పారు.
అలా అందరూ ఐవీఎఫ్ఏ అని చెప్పారు.
ట్యూబ్లు ఓపెన్ కావని చెప్పేశారు.
ట్యూబులు ఓపెన్ కావురా నాన్న, ఐవీఎఫ్ఏ అని చెప్పారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా వీళ్ళలాగానే కూర్చున్నాను సార్.
కూర్చున్నారు,
ఇలానే కూర్చొని ఇలానే క్లాస్ విన్నాను, మిడిల్లో ఉన్నాను, మీరు చెప్పిన అన్నీ విన్నాను.
విన్నారు,
విన్న తర్వాత టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాత టెన్ డేస్ తర్వాత రిపోర్ట్స్ వచ్చినాక కొరియర్ చేశారు సార్.
టెస్టులు చేయించుకున్నారు, మందులు కొరియర్ పెట్టించుకున్నారు,
అవును, కొరియర్ చేసుకున్న తర్వాత వన్ మంత్లోనే తెచ్చేసారు.
వాడుతూ ఉన్నారు.
ఫోర్ మంత్ వన్ మంత్లో వచ్చేసింది సిక్స్ సార్.
ఎన్ని నెంబర్లు ఇచ్చాం మీకు ఫస్ట్ క్రిములకి? సిక్స్, ఆరు క్రిములు ఉన్నాయి.
అవును
నాలుగో క్రిమికి వాడుతుండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్, అంటే వన్ ఇయర్ వన్ మంత్లోనే కన్ఫామ్ అయిపోయింది.
అవును సార్.
అది ఇదేదో అంటారు కదా, ఇంగ్లీష్ థర్టీ డేస్, కన్నడం ముప్పై రోజుల్లో, మలయాళం ముప్పై రోజుల్లో అన్నట్టు ట్యూబులు ఓపెన్ అండ్ ప్రెగ్నెన్సీ ముప్పై రోజుల్లో. మనం కూడా టైటిల్ పెట్టుకోవచ్చు కదా.
హైదరాబాద్ కూడా వెళ్ళాము సార్. అవి బ్లాక్ అని చెప్తే అక్కడ ఏమన్నారంటే మీరు ఐయుఎఫ్ఏ దారి, మీకు ట్యూబ్లు బ్లాక్ అని చెప్పారు.
నో గ్యారంటీ.
నో గ్యారంటీ ఇవ్వమని చెప్పారు. మేము న్యాచురల్గా యూట్యూబ్లో చూసాము, మీ వీడియో కనబడ్డది సార్. అందులో ఇక్కడికి వచ్చేసి వచ్చింది సార్, రాదని చెప్పారు సార్.
మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందంటారా లేదంటారా? వాళ్ళంతా రాదని చెప్పారు. అసాధ్యం, సాధ్యం కాదు.
మా మిస్సెస్ కూడా థర్టీ థర్టీ ఇయర్స్ అయిపోతుంది, నీకు అండాలు లేవని చెప్పేశారు సార్.
అవును, ఏజ్ అయిపోయిందమ్మ, ముప్పి వచ్చేసింది, ముప్పి.
అండాలు రావని చెప్పేశారు.
మూడే మూడు అండలాలు ఉన్నాయి. ఆ మూడు కూడా మూడు నెలల్లో దుంపనాశనం అవుతాయి. నువ్వు సర్వనాశనం అవ్వకూడదంటే మూడు లక్షలు పట్టుకుని ఐవీఎఫ్కి వస్తే చేసి పెడతామంటారు.
మా
ముప్పై ఏళ్ళు అయింది, అండాలే అయిపోయినాయి అన్నారు, ప్రెగ్నెన్సీ రాదన్నారు, ట్యూబులేమో బ్లాక్ అన్నారు.
బ్లాక్
ఎటు చూసినా అసలు ఎందుకు పనికిరావు అన్నట్టుగా చెప్పేశారు.
అదే చెప్పారు సార్.
అది ఐవీఎఫ్ఏ దారి.
ఐయుఎఫ్ఏ మీకు దారి అని చెప్పారు మాకు. అవును,
మరి ఆ దారి కూడా గోదారి. నువ్వు మునుగుతావో లేస్తావో తెలియదు, ముంచుతాం, లేతే అదృష్టం, లేకపోతే పోయా.
గ్యా గ్యారంటీ ఇవ్వలేదు సార్ అది కూడా.
మరి ఇలా చెప్పిన దానికి ఎవరయ్యా నువ్వు నమ్మే దేవుడు ఎవరు? నువ్వు ఎవరు నమ్ముతావు దేవుణ్ణి?
నేనా సార్?
తిరుపతి వెంకటేశ్వర స్వామి నమ్ముతాను సార్.
తిరుపతి వెంకన్న స్వామిని నమ్ముతున్నావు. మీ ఆవిడ
అవును. మా ఆవిడ సోమవారం వెంకటేశ్వర స్వామి సార్.
వెంకటేశ్వర, ఇద్దరు వెంకన్ననే నమ్మారు.
అవును సార్.
మరి ఈ మధ్యకాలంలో ఏం పూజ చేశారో తెలియదు కానీ, మరి ఏ కన్నీటితో పూజ చేశారో, ఉపవాసాలతో చేశారో, ఏం చేశారో తెలియదు, చేశారు.
చాలా ఫైవ్ ఇయర్స్ చాలా హాస్పిటల్ తిరిగాం సార్ మేము. ఎక్కడ పోయినా కూడా మాకు ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అది డాటా అవి రాలే రాలేదు సార్ ఒక్కసారి కూడా
ఇన్నాళ్ళకి వెంకన్న స్వామి కరిగాడు.
సార్.
మీ కన్నీళ్ళను చూసి, మీ బాధను చూసి, ఇక లాభం లేదు వీళ్ళని ఏదో ఒక రకంగా వడ్డీకెక్కించాలని ఒక తండ్రి తన బిడ్డ పట్ల ఎలా అయితే ఆవేదన చెందుతాడో అలాగే ఆ దేవుడు ఈరోజు మీ కన్నీళ్ళను తుడవడానికి ఒక వీడియో రూపంలో నన్ను తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టాడు.
నాకు కరుణించాడు. అవును సార్. అవును సార్.
ఆ వీడియోని చూసిన తర్వాత కూడా నువ్వు అశ్రద్ధ చేయలే.
చేయలేదు సార్.
కొంతమందిని కాపాడటానికి ప్రయత్నించినా వెంటనే వచ్చావు.
చూసిన వన్ డేలే వచ్చేసాను సార్ నేను యూట్యూబ్.
కొంతమందిని కాపాడటానికి ప్రయత్నిస్తాడు, వీడియో చూస్తారు, పక్కన పెడతారు, సందులో ఐవీఎఫ్కి వెళ్తారు, ఒళ్ళు గుల్ల చేసుకున్న తర్వాత వస్తారు.
ఫస్ట్లో మీరు వచ్చినప్పుడు ఇందులో సినిమా వేశారు సార్. అది చూసుకుంటున్నాం. త్రీ అవర్స్ తర్వాత మీరు టూర్కి వచ్చి క్లాస్ చెప్పారు సార్. ఇలానే విన్నాను, వీళ్ళలాగానే నేను కూడా విన్నాను.
అవును, విన్నారు,
నేను కూడా ఇద్దరు యూట్యూబ్లో ఇలా చేస్తుంటే నేను కూడా ఎప్పుడు ఇస్తాను కూడా అనుకున్నాను. ఈ రోజు వచ్చింది
వెంటనే అయిపోయింది. వన్ మంత్లో ఇస్తానని అనుకుని ఉండవు, కాకపోతే ట్యూబులు బ్లాక్.
అనుకున్నాను. నేను కూడా ఎప్పుడూ ఇక్కడ స్టేజ్ పైన సార్ దగ్గర కూర్చొని చెప్తానని నాకు ఉండే.
అవును, ట్యూబులు బ్లాక్ కదా, ముందు ట్యూబులు ఓపెన్ అవ్వాలి. మనం నాలుగు నెలలు అడిగాం టైం, నాలుగు నెలల సమయం పట్టచ్చు, రెండు నెలల క్రిములు, రెండు నెలల హార్మోన్లు. ఈ నాలుగు నెలల్లో మీ ట్యూబ్ ఓపెన్ అవ్వకపోతే, ప్రెగ్నెన్సీ రాకపోతే ట్యూబులు నేను క్లీన్ చేస్తాను సెలైన్ ద్వారా, కుట్టు లేకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క రాకుండా, మత్తు లేకోకుండా రెండు వేల రూపాయలతో ట్యూబులు క్లీన్ చేస్తాం, ట్యూబుల్లో ఉన్న మడ్డి మశానాన్ని వాష్ చేస్తామని చెప్పాం. కాకపోతే ఇప్పుడు చెయ్యం, నాలుగు నెలల్లో నీకు ప్రెగ్నెన్సీ రాకపోతే మందుల ద్వారా అప్పుడు చూస్తాం. ఈ లోపల ఎందుకు ట్యూబుల్లో బేరం, సందుల్లో బేరం, క్రిములు కాబట్టి ఒకవేళ క్రిములు చనిపోయి ట్యాబ్లెట్లు దెబ్బకే ట్యూబ్ ఓపెన్ అయిపోయి ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో అనవసరం అని చెప్పి ఆ రోజు అలాగే చెప్పి.
అవును సార్. అలాగే
అలాగే ఈరోజు మనం ఏం ముట్టుకోలేదు, కోసింది లేదు, ఆపరేషన్ చేసింది లేదు, ఐవీఎఫ్ అనే పదం పలికింది కూడా లేదు. అసలు పలికాను ఐవీఎఫ్ అనే పదం అవసరం అని చెప్పానా?
లేదు సార్, లేదు సార్, చెప్పలేదు.
ఏం లేదు, జస్ట్ మందులతో వచ్చేసింది.
వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా బాగా పనిచేస్తుంది sir.
Y S Babu magic formula magic చేసేసింది.
అవును సార్.
ఎందుకనంటే వైఎస్ బాబు శరీరాన్ని దేవుడు తీసేసుకున్నాడు కాబట్టి ఆయన చేస్తాడు, లేకపోతే వైఎస్ బాబు ఆక్పాక్ కరేపాక్. ఇది ఐదు వేల ఐదు వందలు పైన వచ్చేసింది బేటా హెచ్సిజి. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, ఐదు వేలు దాటిపోయింది. అలాగే ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా? ఎందుకనంటే మరి ట్యూబ్లు బ్లాక్, అది బ్లాక్ ఉన్నప్పుడు మన బిడ్డ లోపల అక్కడ స్ట్రక్ అయిపోయే ప్రమాదం ఉంది. అదే ట్యూబులు గుండా రావాలి గర్భసంచిలోకి. ట్యూబుల్లో ఎక్కడ ఆపేసినా రాదు. చూడండి, గర్భసంచిలో వచ్చింది ఐదు వారాల మూడు రోజులు అని ప్రెగ్నెన్సీ కన్ఫామ్. ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబులు రెండు ఓపెన్గా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చక్కగా చెప్పారు. ఇగో కావాలంటే ఆయన రిపోర్ట్ కూడా ఉంది, మనం చెప్పింది కాదు. ఇదిగో ట్యూబులు బ్లాక్ ఆల్రెడీ నువ్వు చేయించావు కదయా, ఇదిగో ట్యూబులు బ్లాక్ రిపోర్ట్ చూడయా, తీసి క్లోజప్ చేయి.
అవును సార్, చేయించాను.
ప్రీవియస్గా ఎక్కడో చేయించుకున్నాడు ఆయన.
హెచ్ హెచ్ఎస్జి చేశాను సార్. అది హెచ్ఎస్జి కూడా ఉంది స్కానింగ్.
హెచ్ఎస్జి రిపోర్ట్ ఇది, బైలేటరల్ ట్యూబుల్ బ్లాక్ అని బయట చేయించుకున్న రిపోర్ట్. ఎక్కడిది, ఏ ఊరమ్మా?
మా దగ్గర సిద్దిపేట సార్, సిద్దిపేట.
సిద్దిపేట, హైదరాబాద్ కాదు ఇది, సిద్దిపేటేనా?
లేదు సార్, సిద్ది సిద్దిపేట సార్, సిద్దిపేట సార్.
డాక్టర్ గారు హైదరాబాద్ నుంచి వస్తారు కాబట్టి.
అవును సార్.
చూడండి, వాళ్ళు ఇచ్చారు బైలేటరల్ కార్నువల్ బ్లాక్ అని క్లియర్గా ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన రిపోర్టు.
సార్
ఎక్కడ హైదరాబాద్లో ఇచ్చిన రిపోర్ట్ ఇది. నేనేదో ఇచ్చి తర్వాత నేనేదో సరిచేసిన రిపోర్టు కాదమ్మది.
ఎక్కడైతే మేము స్కా అది హెచ్ఎస్జి చేశామో అక్కడికి వెళ్ళి నిన్న మేము స్కానింగ్ చేస్తే వాళ్ళు స్కానింగ్ సెంటర్లో పోతే వాళ్ళు వాళ్ళు షాక్ అయిపోతారు సార్, ఇది ఎలా వచ్చింది, మీకు ట్యూబులు బ్లాక్ అయింది.
మళ్ళా ఇదే ఇదే రిపోర్టు, ఇదే ఇదే ఎస్ఆర్, ఇదే ఎస్ఆర్.
వాళ్ళు అదే ఇది ఎలా వచ్చింది అంటారు.
వాళ్ళు ట్యూబులు మూసుకుపోయిందని ఏ డాక్టర్ గారు అయితే ఇచ్చారో అదే డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అమ్మా అని స్కానింగ్లో ఇచ్చారు.
మీకు ఎవరు
మధ్యలో ఏం జరిగింది, ఈ రిపోర్ట్కి ఈ రిపోర్ట్కి మధ్యలో ఒక యూట్యూబ్ వీడియో కనపడి డాక్టర్ వైఎస్ బాబు అనే వ్యక్తి దగ్గరికి వచ్చారు. వన్ మంత్ మెడిసిన్ వాడారు, that's all. మూసుకుపోయిన ట్యూబులు తెరుచుకున్నాయి, వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నట్టు తెరుచుకున్నాయి. లోపల గర్భసంచిలోనేమో బిడ్డొచ్చి కుదురుకుంది.
సార్?
చూసారా, నేనేం చెప్పాను, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఈ క్రిమిగాళ్ళు ఉంటారు. వీళ్ళు మన్ని వెంట్రుకంతున్న ట్యూబ్ లోపలికి క్రిమిగాడు చేరాడంటే, పొక్కొచ్చిందంటే ట్యూబ్ బ్లాక్. అదే మందులు పెట్టి క్రిమిని చంపితే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్. ఈ చేతిలో ముద్దున్న నోట్లోకి రానికోకుండా ఆపుతాడు ఈ క్రిమిగాడు. సర్పదోషం, నాగదేవత దోషం అని మన పెద్దలు అన్నది వీటి గురించే. పురుగులు, పాములు, క్రిములు. ఈ క్రిముల్ని మీరు తొలగించుకోవాలి. ఈ క్రిములు తొలగించుకోవాలంటే గుడ్లు అనే ట్యాబ్లెట్లు మింగాలి, పాలనే సిరప్పులు తాగాలి, పొట్టలో పోయాలి, అది ఇంజక్షన్లు అనే సాంబ్రాణి కడ్డీలు వెలిగించాలి. అప్పుడు పని జరిగిపోతుంది, పురుగులు పారిపోతాయి. ఎందుకంటే ఈ సర్పదేవతలు నాగదేవత దోషాలే. అయితే మన కరోనా కూడా ఒక నాగదేవతే. మరి దాన్ని ముద్దు పెట్టుకుంటామా? పెట్టుకోం కదా. అది శనిదేవత. ముద్దు పెట్టుకుంటే కాటేస్తుంది.
మీ ఆవిడేంటి ముద్దు పెట్టుకోవడానికి? అది శని దేవత నాయన, వ్యాంపులు లాంటివి, వాటిని పెట్టుకుంటే అంతే. అందుకని ఇప్పుడు మీరేం చేయాలి, ఆ సర్పదేవతలు నాగదేవతలు అనే క్రిముల్ని, పురుగుల్ని, శనిదేవతల్ని మీ ఒంట్లో నుంచి, మీ ఆవిడ ఒంట్లో నుంచి, మీ ఇంట్లో నుంచి తోలేలయ్యా మందులతో అని చెప్పా, పొగబెట్టాలి అన్న.
అవును సార్, ఇద్దరికి ఇచ్చాం సేమ్, ఇద్దరికి చేసాము, ఇద్దరికి.
అలాగే మీ ఇద్దరికి మందులు ఇచ్చా, టెస్టులు ఇద్దరికి చేశా, మూసుకుపోయిన ట్యూబులు మీ ఆవిడికి, టెస్టులు ఇద్దరికి చేశా.
అవును సార్, ఇద్దరు ఇద్దరు ఇద్దరికి ఇద్దరికి టెస్ట్ చేశారు.
చాలామంది ట్యూబులు మూసుకుపోతే మా ఆవిడికి చేయకుండా నాకెందుకు డాక్టర్ గారు, నాకు ఏ క్లాస్ నెంబర్ వన్, నా క్వాలిటీ సూపర్ అంటూ ఉంటారు. రా పిచ్చోడా, క్రిములు అనేది మీ ఆవిడ ఒంట్లోకి ప్రవేశిస్తే కరోనా మీ ఆవిడకి వచ్చింది, పొద్దునే లేచేటప్పటికి నీకు అంటుకుంటుందిరా నాన్న. పక్కింటి ఆడుకుంటేనే మనకు అంటుకుంటుంది, పక్కలో ఉన్న పిల్లానికి అంటుకోదురా తండ్రే అని చెప్పాను. క్రిములు ఇవి ఒకరికుంటే ఒకరికి వెళ్ళిపోద్ది. భర్తకు జీరో కౌంట్ ఉంటే భారీ క్రిములు వెళ్తాయి. భర్తకు మందులు వాడితే జీరో కౌంట్ నుంచి బయటికి రాడు, భార్య కూడా వాడితేనే బయటపడతాడు. ఎందుకంటే ఈయన క్రిములు భార్యకు అంటుకుపోతాయి. కేవలం భర్తకు మాత్రమే మందులు వాడితే ఆ క్రిములు పోయినా మళ్ళీ భార్యతో కలిసినప్పుడు భార్య నుంచి అంటించుకుంటాడు. అందుకే నేను అన్నాను, భర్తకు వస్తే కరోనా భార్యకు అంటుకుపోద్ది, భార్యకు వస్తే కరోనా భర్తకు అంటుకుపోద్ది, ఒకరికి వస్తే ఇంకొకరికి free, one plus one offer. అందుకనే ఇద్దరు మందులు వాడి పురుగులను వదిలించుకోవాలన్నాను. ఆ మాటను నమ్మారు, చక్కగా ఇద్దరు టెస్టులు చేయించుకున్నారు, ఇద్దరు మందులు వాడారు, సేమ్ మందులు.
అవును సార్, సేమ్ మందులు సార్.
మీరు ఇంతకుముందు వెళ్ళిన చోటల్లా మందులు ఎవరు సంచి వాళ్ళది, మీకొస్తే నీకు ఒక సంచి, మీ ఆవిడకి ఒక బస్తా, ఎవరు బస్తా వాళ్ళదే, ఎవరు సంచి వాళ్ళదే.
చాలా. అవును సార్,
కొట్టుకోకుండా తిట్టుకోకుండా ఎవరు సంచి వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ ఒకే బిల్ల, భర్త భార్య ఇద్దరు వాడాలి, సేమ్ బిల్ల.
సేమ్ పొద్దున ఒకటి, నైట్ ఒకటి సార్.
అలా బిల్లలు ఇచ్చాం, సేమ్ విధానంలో వాడిచ్చాం. ప్రపంచంలో ఏ డాక్టరు చేయని టెస్టులు, క్రిముల టెస్టులు మనం చేస్తున్నాం. ప్రపంచంలో ఏ డాక్టరు వాడించని విధానంలో మనం వాడిస్తున్నాం. అలాగని ఏ డాక్టరు చదవని చదువే ఇది. M B B S D G O, gynaecologist, fertility specialist. ఆంధ్రప్రదేశ్లోనే లక్ష మంది డాక్టర్లు ఉంటారు. ఇక ప్రపంచాన్ని లెక్కట్టక్కర్లు. మరి వీళ్ళందరూ చేయింది ఈ డాక్టర్ ఎలా చేస్తున్నాడు? వీళ్ళందరూ జీరో కౌంట్లకి వైద్యం లేదంటున్నారు, ట్యూబులు మూసుకుపోతే ఐవీఎఫ్ తప్ప దిక్కు లేదంటున్నారు, న్యాచురల్గా రాదంటున్నారు, ఐవీఎఫ్లు కూడా చేస్తున్నారు, అయినా ఫలితం రావట్లేదు, ఎక్టోపిక్లు వస్తున్నాయి, ట్యూబులు తీసేస్తున్నారు. ఇక్కడ అలా ఏమీ లేకుండా జస్ట్ మందులతో ట్యూబులు ఓపెన్ చేయడం, చక్కగా గర్భసంచిలో ప్రెగ్నెన్సీ తెప్పించడం డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే చేస్తున్నాడు.
మ్యాజిక్ అవును, మ్యాజిక్ ప్రాబ్లం
ప్రపంచంలో ఒకే ఒక డాక్టరు. అందుకే మీకు వింతగాను విడ్డూరంగాను ఉంటుంది. డాక్టర్లకే డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. ఎందుకనంటే డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతారు.
అవును సార్, అది చూసిన తర్వాత అన్నారు.
ఎందుకనంటే ఏమైంది, డిసెంబరు మార్చి, ఇప్పుడు ఏప్రిల్ అంతే కదా, అంతే.
మార్చ్ త్రీ మంత్స్ సార్, అంతే, త్రీ మంత్స్లే. టెస్ట్ టెస్ట్ చేయించాను,
డిసెంబర్లో ఇరవై ఏడో తారీఖున చక్కగా చర్చ చేయించారు.
టెస్ట్ చేయించాను
ఏమైంది అప్పుడు? బ్లాక్, Bilateral tubal block.
బ్లాక్ అని చెప్పాను. Black
మరలా ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ మార్చి ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖున చేయించారు.
మార్చి. అవును సార్,
ఏప్రిల్ ఒకటి విడుదల, బిడ్డ విడుదలే చేయించాడు, వచ్చేసింది బిడ్డ. చూసుకోండి ఎంత చక్కగా ఈ రెండు టెస్టుల్లోనూ మీరు నీట్గా చూడొచ్చు. రెండిట్లో కూడా ఎంత నీట్గా మార్పు వచ్చిందో మీరు కదా.
అవును సార్, అవును సార్.
అది ఇది ఒక్కసారి బాబు ఈ రెండు రిపోర్ట్లని దగ్గర పెట్టుకుని రెండు పెట్ట చక్కగా క్లోజప్ పైనుంచి కింద వరకు లాగు, ఒక లాగు లాగు. ఇరవై ఏడు డిసెంబరు, ఇక్కడ ఒకటి ఏప్రిల్. Okay right. ఈ నేను చెప్పిన చోట తీసినవి కాదు, వాళ్ళు ఎక్కడ నీకు నచ్చిన చోట తీసుకోమన్నాను. నా దగ్గరికి రండి, మందులు వాడండి, నేను నచ్చిన చోట్ల టెస్టులు చేయించుకోండి అన్నాను. భారతదేశంలో ఎక్కడైనా వెళ్ళి చేయించుకోవచ్చు, లేదా వీలైతే అమెరికా కూడా వెళ్ళి చేయించు, అంతే. సో చెప్పండి, ఇంకా వీళ్ళు కూడా పాపం ఇంకా భయపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. మనం ఎంత చెప్పినా కొంతమంది
సార్ చెప్పేది వినండి అందరు. మేము కూడా మీలాగా ఇలా వచ్చి ఆ మధ్యలో మిడిల్లో కూర్చున్నాను. నేను కూడా ఆ రోజు త్రీ అవర్స్ టూ అవర్స్ ఇలానే వెయిట్ చేశాను. కానీ మాకు సార్ చెప్పిన విన్న తర్వాత టెస్ట్లు అవుతాయి. టెస్ట్లు అయిన తర్వాత కింద టీకా ఇస్తారు, ఆ టీకా తీసుకోండి. తర్వాత టెన్ డేస్ తర్వాత రిపోర్ట్స్ వస్తాయి. దాంతో సర్వెంట్గా మెడిసిన్ కూడా పంపిస్తారు. ఎలా అయితే అవి కారు అయితే కారు, అయితే కొరియర్ అయితే కొరియర్, వచ్చే వాళ్ళు ఉంటే దగ్గర ఉండే వాళ్ళు వచ్చి తీసుకుని అని చెప్పాడు. వయసు బాబు మ్యాజిక్ బాబా బాగా పనిచేస్తుంది, అందరు నమ్మండి అని కోరుచున్నాను.
మందులతో పాటు మూడు గంటల్లో మనం చెప్పేది ప్రధానంగా ఎక్కువ సమయం దాంట్లో చెప్పేది ఏంటంటే, ఇవి మందులు, ఆహారము, అనురాగము, భార్యాభర్తల మధ్య అనురాగం. మీకు ఒక ప్రేమ ఫలం కావాలంటే భార్యాభర్తలు ప్రేమ మూర్తులుగా మారాలి. భర్తను భార్య, భార్యను భర్త తిట్టుకోవడం, కొట్టుకోవడం, కొత్త కొత్త బూతులతో విమర్శించుకోవడం ఆపాలి. ఇక ఆ రూట్లో బిడ్డలు రావట్లా తెలుస్తుంది కదా మనకి. ఆ రూట్ క్లోజ్ చేసి భర్త కాళ్ళు భార్య కడిగి, భార్య కాళ్ళు భర్త కడిగి, ఒకరి నెత్తి మీద ఒకరు జల్లుకొని పూజిస్తే పిల్లలు పుడతారు అని చెప్పి. ప్రేమించడం కాదు, పూజించేయాలి. ఆ స్థాయిలో మీరు మారితే తప్ప మీకు బిడ్డ రాదు. అది రానీకోకుండా చేయడానికి మీ నెత్తి మీద సైతాన్ ఉంది. ఎవడా సైతాన్ పేరు? అహంకారము, పొగరు. ఏయ్ నా కాలు గోటికి పనికిరావే నువ్వా, ఊతువే నువ్వా అంటారు. అహంకారాన్ని వదిలించుకోవాలి. భార్య అంటే సాక్షాత్తు తనకు బిడ్డను ప్రసాదించే దేవుడు పంపించిన ఒక మాతృదేవత. భర్త అంటే సాక్షాత్తు ఆ భార్యకి బిడ్డను అందించే కాబోయే బిడ్డకి పితృదేవుడు అనే భావన వీళ్ళిద్దరిలో ఉండాలి. వీళ్ళు సాక్షాత్తు దేవుళ్ళు అనే విషయం గుర్తు పెట్టుకోవాలి. అది మర్చిపోయేటట్టు చేస్తూ ఉంటుంది నెత్తి మీద ఉన్న సైతాన్. అది అహంకారము పొగరులతో మిడిసిపడేటట్టు చేస్తుంది. భార్య ఒక దెయ్యం అంటది, భర్త ఒక దెయ్యం అంటది, ఈ డాక్టర్ గారిని కొర్రి దెయ్యం అంటది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఆ దెయ్యాన్ని దింపండి. ఆటోమేటిక్గా మీ ఇద్దరు ప్రేమమూర్తులుగా మారిపోతారు. ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ఓకే, ఇది అయ్యే చెప్పాను నేను ఆ రోజు.
అవును సార్. అవును సార్.
లంబు జంబుల్లాగా బాగా కృషి చేసి ఉంటారు మీరు, అందుకే ఫలితం వచ్చేసింది. గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యము ఈ బుక్ని ఇక్కడి నుంచి ఫాలో అవ్వాలయ్యా.
Okay sir.
ఇది మీ ఆవిడని ఇది ఫాలో అవ్వమనండి.
ఓకే.
అక్కడ చక్కగా వాడుకుంటా మందులు నేను ఇస్తాను, బిడ్డను కాపాడటానికి మందులు నేను ఇస్తాను. ఆహారం ఆవిడ ఫాలో అవ్వాలి. ఏం తినాలి ఏం తినకూడదు అనేది, ఎలా వండుకోవాలనేది YAKKATIHUB F four hub అనే వీడియోలు ఉన్నాయి. నాలుగు వందల వీడియోలు ఉన్నాయి. చక్కగా వీడియోలు చూసుకోవచ్చు. మన వంటలక్క మా ఆవిడ పావని మేడం మీకు చక్కగా వంటలు చేసి పెట్టారు. ఆవిడ వంటలక్క, నేను డాక్టర్ బాబు. మీ జీవితంలో కార్తీక దీపం వెలిగించడానికి మేము ఈ అవతారాలు ఎత్తాం.